తిరుప్పావై ఇరవై తొమ్మిదో పాసురము. తెల్లవారకు ముందుగానే నీ ఉండెడు తావునకే మేమే స్వయముగా ఏతించి నిన్ను సేవించి ఆ పిమ్మట నీ యొక్క సువర్ణములైన తామర పువ్వుల వలె స్పృహణీయములైన శ్రీపాదములను కీర్తనమనురించుచున్నాము. దీనివలన మేము కోరెడు ప్రయోజనమును వివరించెదము, వినుము. ఓ స్వామి, పశువులకు మేపి అవి మేసిన పిదప భుజించడి మా గోపకులమందు జనించిన నీవు మేము నీ కొరకై చేయదలిచిన అంతరంగ కైంకర్యములు స్వీకరింపకుండా వీలులేదు. అనగా మాలో పుట్టితీవు గనక స్వీకరించి తీరవలేను. గోవింద, ఇప్పటి వరకును మేము చెప్పినట్లా నీవనుకొనుచున్న కేవలము పరై అనడి విశేష వాయిద్యమును తీసుకొనుటకు కాదయ్యా మేము ఈ వ్రతాచరణమునకు యత్నించినది. మేము కోరెడి పరై అన్నది వేరు. అది ఏమనగా ఏడేడు జన్మముల వరకు ఆత్మయున్నంత వరకు నీతోనే సకల విధమైన బంధుత్వము కలవారముగా మేము కావలేను. నీ కొరకై మేము సకలములైన సేవలను అనురించు వారలము కావలెను. దీనికై ఆటంకములగు ఇతరములైన కోరికలన్నింటినీ మా నుండి వెంటనే తొలగించి నశింపజేసెడు స్వామి. ఇదియే మేము వాంఛించు పరమ ప్రయోజన విశేషము.